హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ స్కూల్లో స్కూల్ చూసి రావడానికి పోతున్నా.
జ
కాదు, ఇగో ఇక్కడ పెట్టింది ఫ్రెండ్స్. నేను స్కూల్లో జాయిన్ కావడానికి పోతున్నా ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మేము స్కూల్ చూడ్డానికి వెళ్తున్నాము.
ఇప్పుడు ఇప్పుడు నిద్ర వస్తుందండి నీకు? పగలు నిద్రపోవద్దుగా మనం.
అయ్యో అయ్యో పడతా.
ఏ? దెబ్బ తాకుతుంది కాదు, మనం నిద్రపోవద్దుగా పగలు.
పోతున్నా.
ఇక్కడ ప్రిన్సిపల్ సార్తో మాట్లాడిన తర్వాత అడ్మిషన్ ఫామ్ అయితే ఫిలప్ చేసాము. దాని తర్వాత స్కూల్ అయితే చూద్దామనేసి లోపలికైతే వెళ్ళాము. స్కూల్ అయితే చాలా చిన్నగా ఉంది, కానీ స్ట్రెంత్ కూడా తక్కువనే ఉన్నారు, కానీ టీచింగ్ బాగుంది అనేసి. అలాగే మా ఇంటి దగ్గర పిల్లలు కూడా అందరూ ఇదే స్కూల్కి వెళ్తున్నారు. ఆ స్కూల్ కొంచెం పాతదిగా ఉందనేసి ఇక్కడ కొత్తది కడుతున్నారు. స్కూల్ పక్కనే ఇంకో స్కూల్ కడుతున్నారు. మేమైతే స్కూల్ చూసి వచ్చి ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత తను తన వస్తువులన్నిటినీ ఒక్కొక్కటి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంది. రేపు స్కూల్కి వెళ్ళడానికి ఇవన్నీ తీసుకెళ్తా నేను అని ప్రతి ఒక్క వస్తువు తీసుకొచ్చి అక్కడ పెట్టుకుంది. వీటన్నింటి కూడా మళ్ళీ తను మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది చూడండి.
చెప్పు. తీయత్తలేదు. ఇ- ఇదైతే మూత.
ఉమ్.
ఇది కూర పెట్టుకునేది.
ఉమ్.
ఇది అన్నం పెట్టుకునేది.
ఉమ్.
పక్క పెట్టేద్దాం పచ్.
బ్యాగ్ పెట్టి.
ఉమ్.
బ్యాగు లోపల ఫ్రీ ఉంటుంది.
ఉమ్.
లోపల గిల్ల ఫ్రీ ఉంటుంది.
ఉమ్.
గిల్ల చూపిస్తా ఉంది.
మెల్లగా కొంచెం ఇరుగుతాయి జిబ్బులు.
ఇంకో లేతే గిది.
ఆడబెట్టి. ఓకే.
ఇంకో బ్యాగు లోపల చూడులే, మెత్తగా ఉంది.
ఆడబెట్టేసేయి. అమ్మ పెడితే తీయాలి.
ఉమ్.
బుట్ట బుట్ట.
ఉమ్. తెచ్చింది బుట్ట.
కంపాచు బాచు.
ఉమ్.
కంపాచు బాచు లోపల చూడులే, కంపాచు బాచు.
ఉమ్. ఉమ్.
స్లేటు.
ఉమ్.
స్లేట్ ఒకటి.
ఉమ్. ఏంటిది అది?
పెయింటింగ్ చేసే బుక్.
ఉమ్.
బుక్.
ఉమ్.
రాసేది ఒకటి.
ఉమ్.
బండుపం.
Slate pencil.
Slate pencil.
Um. Pencil.
Pencil.
Um.
బుట్ట పట్టుకో ఫస్ట్.
బుట్టి బుట్ట చూడండి ఫ్రెండ్స్.
ఉమ్. మా పాపనైతే స్కూల్లో జాయిన్ చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.